హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇడ్లీ రవ్వతో ఎంతో టేస్టీ అండ్ హెల్తీ స్వీట్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ స్వీట్ని సింపుల్గా పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నా ఛానల్కి చాలా యూజ్ అవుతుందండి. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ తయారు చేయడానికి నేను ఒక కప్పు పచ్చి కొబ్బరిని తీసుకున్నానండి. ఈ కొబ్బరి పైన బ్రౌన్ కలర్లో ఉంది కదా, మీకు నచ్చకపోతే తీసేసుకోవచ్చు. నేనైతే అలానే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలని వేసుకోవాలి. అలాగే రెండు ఇలాచీలను కూడా వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు కప్పుల ఇడ్లీ రవ్వని తీసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఈ ఇడ్లీ రవ్వని కలుపుతూ వేయించుకోవాలి. ఇది కలర్ మారడం లాంటివి ఏం అవసరం లేదండి, కాస్త వేడైతే సరిపోతుంది. చూసారుగా, ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోండి. ఇప్పుడు ఈ రవ్వని పక్కన పెట్టేసి ఇదే కడాయిలోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఈ స్వీట్ తయారు చేయడానికి మనకి ఎక్కువ నెయ్యి ఏం అవసరం ఉండదండి. ఇప్పుడు ఇందులో పల్లీలని వేసుకోవాలి. కావాలనుకుంటే మీరు బాదం కాజు నట్స్ని కూడా వేసుకోవచ్చు. ఇలా మనం వేసుకోవడం వల్ల స్వీట్ తింటుంటే మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇవి కాస్త కలర్ చేంజ్ అవ్వాలండి. ఇప్పుడు ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోనే మనం ఒక అరకప్పు క్యారెట్ తురుముని వేసుకోవాలి. ఇలా క్యారెట్ని సన్నగా తురుముకొని వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసి ఒక నిమిషం పాటు ఈ క్యారెట్ని కలుపుకోవాలి. ఈ క్యారెట్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదండి, పచ్చి కొబ్బరి తురుము, దాన్ని కూడా వేసుకోవాలి. వేసుకొని స్టవ్ని సిమ్లోనే పెట్టి ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోండి, లేకపోతే అడుగంటిపోతుంది. చూసారుగా, ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతోనైతే ఇడ్లీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా బెల్లాన్ని కూడా వేసుకోండి. కాస్త స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు వరకు వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకొని అదే కప్పుతో మనం ఒక రెండు కప్పులున్నర వరకు వాటర్ని తీసుకోవాలండి. ఇలా వాటర్ని వేసుకున్నాక ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తే మనకి వేసిన బెల్లం మొత్తం కరిగిపోయి ఇలా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న ఇడ్లీ రవ్వ ఉంది కదా, అది కాస్త వేసుకుంటూ కలుపుకోండి. స్టవ్ని సిమ్లోనే పెట్టి కలుపుకోండి. మనం రవ్వ అనేది వేయించి వేసుకోవడం వల్ల క్రిస్పీగా ఉంటుందండి మనం చేసుకునే కేక్. ఇప్పుడు దీన్ని ఒకసారి అడగంటకుండా కలుపుకొని మూత పెట్టేసి సిమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఉంచేయండి. చూసారుగా, తర్వాత చూస్తే ఇలా దగ్గరగా వస్తుంది. ఇది మరీ మరీ పొడిగా అవసరం లేదండి, ఇలా కాస్త ఉప్మాలాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అందులో రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. కావాలనుకుంటే మీరు ఒక టీ స్పూన్ నెయ్యిని, ఒక టీ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ప్యాన్ అంతటా స్ప్రెడ్ అయ్యేలాగా ఒకసారి ఇలా చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం రెడీగా పెట్టుకున్న ఇడ్లీ రవ్వ మిశ్రమం ఉంది కదా, దాన్ని అంతటిని వేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్నాక దీన్ని ప్యాన్ అంతటా స్ప్రెడ్ చేసుకోండి ఇలా ఒత్తుకుంటూ. ఇలా మనం ఒత్తుకోవడం వల్ల ఇది మనం కుడికేటప్పుడు లోపల బబుల్స్ రాకుండా ఉంటాయండి. కాబట్టి స్పూన్తోని ఇలా మొత్తం ప్యాన్ అంతటా స్ప్రెడ్ చేసుకోండి ఒత్తుకుంటూ. చూసారుగా, ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు దీనిపై మీకు నచ్చిన నట్స్ని వేసుకోండి. వేసుకొని కొంచెం ప్రెస్ చేయండి, అవి ఊడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ పై పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు దీన్ని ఉడకనివ్వాలి. చూసారుగా, ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి చుట్టుపక్కల కొంచెం కలర్ చేంజ్ అయ్యి కనబడుతుందండి. ఆల్రెడీ మనం రవ్వని ఉడికించుకున్నాం కాబట్టి ఇది త్వరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం డైరెక్ట్గా తీయలేం కాబట్టి ఇలా ఒక ప్లేట్ బోర్లు ఇచ్చి దాన్ని ప్యాన్లో పెట్టి రివర్స్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్లేట్తో ప్యాన్లోకి తీసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి మరో రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి. చూసారుగా, మనకి ఈ స్వీట్ అనేది ఎంత చక్కగా కనపడుతుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా పది నిమిషాలలో చేసుకోవచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ప్యాన్లోకి తీసేసా ఈ స్వీట్ అనేది మనం చల్లారాక తింటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చల్లారాక ప్యాన్ నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి.
ఇప్పుడు మనకి చూడ్డానికి కేక్లా కనబడుతుంది కదా. ఇప్పుడు దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని తినేయడం అండి. సో ఫ్రెండ్స్, చూసారుగా, చాలా సింపుల్గా అలాగే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ స్వీట్ని ఎలా తయారు చేయాలో చూసారుగా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం లేదు. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నా ఛానల్కి చాలా యూజ్ అవుతుందండి. సో ఫ్రెండ్స్, ముందు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి.